Hi everyone, welcome to my channel Liyansh world. ఈరోజు నేను ఒక వెరైటీ వంటకంతో మీ ముందుకు వచ్చానండి. అదే పచ్చిమిర్చి ఫ్రై. దానికి ముందుగా కొద్దిగా శనగపిండి తీసుకొని అందులోనే కొద్దిగా వామ్ వేసుకుని అండ్ నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకుని అంతా మిక్స్ చేసేసుకోవాలండి. మనకి దీనికి కావాల్సిన సాల్ట్ అంతా ఇక్కడే వేసేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకున్నాక నేను ఒక నాలుగు రెబ్బలు వెల్లుల్లి తీసుకుని బాగా సన్నగా చాప్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక సిక్స్ చిల్లీస్ తీసుకుని పొడుగ్గా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయినాక వెల్లుల్లి బాగా వె ఎర్రగా వేయించాలండి. ఇది చాలా వెరైటీ డిష్ అండి. పచ్చిమిరకాయ బజ్జీ తినే వాళ్ళందరికీ కూడా సూపర్గా నచ్చుతుంది. వెల్లుల్లి బాగా ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్. అలా అలా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక చిల్లీస్ కూడా వేసుకుని చిల్లీస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి రెండు ఫ్రై అయ్యే వరకు మనం వెయిట్ చేయాలి. ఇది నా కాలేజ్లో నా ఫ్రెండ్స్ అందరూ రెసిపీ అడిగేవాళ్ళు, బట్ నేను చెప్పాను కానీ ఇప్పుడు నాకు టైం వచ్చింది వాళ్ళకి డైరెక్ట్గా నా రెసిపీ చూపించే టైము. అవి కూడా అది కూడా ఫ్రై అయినాక ఇందాక మనం వాము సాల్ట్ శనగపిండి వేసుకున్నది కూడా అందులో వేసేసుకుని బాగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టకుండా ఫ్రై చేస్తే కనుక శనగపిండి అంతా మాడిపోయి టేస్ట్ బాగోదండి. ఎర్రగా ఫ్రై ఎర్రగా వేగాలి, బట్ సిమ్లో స్లోగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఓపిక్గా వేయించుకోవాలండి. ఇది గనక ట్రై చేస్తే మాత్రం పచ్చిమిరపకాయ బజ్జీ తిన్నట్టే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ, సూపర్ రెసిపీ అనమాట ఇది. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. అదిగోండి ఫ్రై అయింది. అలా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలండి, పచ్చిమిర్చి fry ready. Thank you for watching.